గ్రామీణ మహిళలు సాంకేతిక పరిజ్ఞానంతో శిక్షణ పొంది వారి ప్రతిభను గ్రామీణ మరియు మానవ వనరులను ఉపయోగించుకుని బ్యాంకులు మరియు ప్రభుత్వం ప్రవేశపెట్టిన వివిధ పథకాల సహాయంతో పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని ఆయుర్వేద కళాశాల retired vice principal doctor M S Dattatreya Rao అన్నారు. తిరుపతి శ్రీ సరస్వతి శిశు మందిర్ మరియు ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వారి సంయుక్త సహకారంతో గ్రామీణ మహిళలకు మరియు యువతకు చిరుధాన్యాల విలువాధార ఉప ఉత్పత్తులు తయారు చేసే శిక్షణా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన దత్తాత్రేయ మాట్లాడుతూ, శ్రీ సరస్వతి శిశు మందిర్లో ఇచ్చే శిక్షణ ద్వారా చిరుధాన్యాలతో వివిధ ఉత్పత్తులను తయారు చేయడం, బయో ఎంజైమ్ లాంటి పర్యావరణ హిత ఉత్పత్తులు తయారు చేయడం నేర్చుకుని వ్యాపార ధోరణిలో దృష్టి మరల్చి మంచి లాభాలు పొందవచ్చని చెప్పారు. ఈ శిక్షణా కార్యక్రమంలో కామిరెడ్డి హేమలత బయో ఎంజైమ్ తయారు చేయడం గురించి, దీంతో వివిధ ఉత్పత్తులను తయారు చేయడం గురించి వివరించారు. ఆ తర్వాత చిత్తూరు జిల్లా ఏరువాక ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ ఏ రామకృష్ణారావు మిద్దె తోటలు, పైర్ల పెంపకంలో వచ్చే చీడపీడల నివారణలో తీసుకునే రసాయనేతర సస్యరక్షణ చర్యల గురించి వివరించారు. చిరుధాన్యాలతో బిస్కెట్లు మరియు ఇతర ఉత్పత్తులను తయారు చేయడంలో నైపుణ్య శిక్షణా కేంద్రం సమన్వయకర్త డాక్టర్ ఎం హేమంత్ కుమార్ శిక్షణనిచ్చారు. తిరుపతి జిల్లా గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన సుమారు యాభై మంది మహిళా శిక్షార్థులు శిక్షణ తీసుకున్నారు. డాక్టర్ కీర్తి వెంకయ్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో F I R E P trust managing trustee Kamireddy Chandrareddy, doctor K Balakrishna Reddy, Nandanavanam Srinivas, Saraswati Shishu Mandir ప్రధానాచార్యులు రామలక్ష్మి, ఆచార్య బృందం పాల్గొన్నారు. గ్రామీణ మహిళలకు మిరప, వంగ, టొమాటో మొక్కల నారును కూడా ఇచ్చారు. శ్రీ సరస్వతి శిశు మందిర్ సహ కార్యదర్శి చంద్రశేఖర్ వందన సమర్పణలతో కార్యక్రమం ముగిసింది.